కావాలరా?
నేనే స్వయంగా వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను, సరేనా?
Thank you.
Programme
ఏ అమ్మా, ఇంకెంతసేపు అమ్మా కూర్చునేది? ఇంకెప్పుడు మొదలు పెడతారు?
అయిపోయింది నాన్న, ఫైవ్ మినిట్స్.
అబ్బబ్బబ్బా, కూర్చొని కూర్చొని విసుగెత్తిపోయింది.
ఆయన వచ్చిన తర్వాత మీ విసుగు గిసుగు అంతా వదిలించేస్తాడులే.
ఇంకో ఐదు నిమిషాలు చూస్తానమ్మా, లేకపోతే నేనే వెళ్ళి ఆడాల్సి వస్తుంది.
అయ్యో.
అలాగేనమ్మా.
గురు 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 వచ్చేసారు గురు, వచ్చేసారు.
నాన్నగారు వచ్చారా?
కాదు గురు, మన అగ్రికల్చర్ మినిస్టర్, కల్చరల్ మినిస్టర్ ఆయన సతీమణి వచ్చేసారు. ఆడియన్స్ ఫుల్, ఎంట్రన్స్ ఫుల్, కిటికీలు ఫుల్. గురు, ఈ రోజు నాటకం అదరగొట్టాలి గురు.
ఏమరా, ఈ రోజు ఎందుకో నాకు జంకుగా ఉంది. నాన్నగారు వస్తారు, ఆశీర్వదిస్తారు అన్న ఆనందంతో పాటు ఆ మహానటుడు ముందు నటించాలంటే ఎందుకో భయంగా ఉంది.
అదేం పెట్టుకో గురు, జమాయించేసేయ్. నాన్నగారు నీ నటన చూసి, నీకు జరగబోయే సన్మానాన్ని చూసి ఉబ్బి తబ్బిబ్బై తబ్బి వస్తాను గురు.
ఏ మధు, నాన్నగారు వచ్చారా? ఎరా ఎరా రాలేదా?
సారీ ప్రసాద్.
ఏమిట్రా, ఏమైంది?
మీ నాన్నగారికి లేరు. ప్రసాద్, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేద్దాం.
నో, లేదు లేదు, కళాకారుడు తాను కాలిపోతున్నా నలుగురికి కాంతినివ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి. అదే నాన్నగారి ఆశయం కూడా. నాన్నగారి ఆత్మ శాంతించాలంటే ఈ ప్రదర్శన జరిగి తీరాలి. ఆయన ఎక్కడున్నా సరే నన్ను ఆశీర్వదిస్తారు, నన్ను ఆశీర్వదిస్తారు.
Hey,
Hearty congratulation sir, బ్రహ్మాండంగా ఉంది ప్రదర్శన.
thank you, thank you,
ప్రసాద్ గారు, కంగ్రాచులేషన్స్.
thank you. Hey Durgadevi గారా, దయచేయండి దయచేయండి. అభిషేకం, అభివందనాభిషేకం. ఆహాహా, ఏమి నటన, ఏమి నటన! ఇటువంటి నటన ఈ భూ ప్రపంచంలోనే లేదు, ఇక ముందు రాదు.
అలా అని మిమ్మల్ని పొగడాలనా మీ అభిప్రాయం?
అలా పొగడలేదనా మీ అభిప్రాయం? మీరు ఆడియన్స్ లో కూర్చుని నవ్వారు, ఆ నవ్వులే నాకు పొగడ్తలు. ఒకసారి దొంగ నవ్వు, ఇంకోసారి దోబూచులాడే నవ్వు, మరోసారి దాచుకున్న దాగని నవ్వు, కడుపు చక్కలయ్యే నవ్వు, కన్నీటి చుక్కలయ్యే నవ్వు. అదే నవ్వు. ఆ నవ్వులే అన్ని వేల కరతాళధ్వనుల్ని డామినేట్ చేసేసి.
Thanks for compliments. సెలవు. ఏమన్నారు?
అదే మీరేమిన్నారు?
అన్నది విన్నది ఒకటే అయినా మళ్ళీ అనిపించుకోవడానికేగా అడగడం. వెళ్ళొస్తానన్నయ్య. దుర్గాదేవి గారు, దయచేయండి.
బ్యాలెన్స్ షీట్ చూశారా?
చూశాను. లాభం వచ్చినప్పుడు మింగల, నష్టం వచ్చినప్పుడు కక్కాల్సిందే.
భలేవారే మీరు, మేజర్ పార్ట్నర్ కాబట్టి చెప్పాలి గనక చెప్పాను, అంతకంటే వేరే ఉద్దేశం ఏమీ లేదు.
రేయ్, మీరిద్దరు ఇటు రండి.
ఏం ప్రసాద్, రాత్రి నాటకంలో దంచేసామంటునే?
అవును డాడీ.
పాండురంగం గారు, ఒకడు అసలు పుత్రుడు, ఒకడు దత్తపుత్రుడు. వీడు మా అబ్బాయి మధు, వాడు మా వాడి ఫ్రెండ్ ప్రసాద్. ఇద్దరూ అతుక్కుపోయినట్టుంటారు లంబూ జంబుల్లాగా.
ఏం డాడీ, కృష్ణార్జున్లో ఉంటావంటే నష్టం ఏంటి?
ఇప్పటి వరకు వచ్చిన నష్టం చాలేవాయ్. సరే, వీరు పాండురంగం గారని మన బిజినెస్ లో మేజర్ పార్ట్నర్.
అంతేకాదు మేనేజింగ్ డైరెక్టర్ని కూడా.
నమస్తే
Very good. మేమేదో మాట్లాడుకుంటున్నాం, మీరు పైకి వెళ్ళండి. కూర్చోండి కూర్చోండి. ఈ సంవత్సరం మా వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నామండి.
శుభం.
అవును, మీకు పెళ్లిడికి వచ్చిన ఒక అమ్మాయి ఉందనుకుంటాను.
ఉందండి,
చాలా సంబంధాలు కూడా చూశారనుకుంటాను.
ఇంకా చూస్తూనే ఉన్నాం, కానీ ఏది కుదరటం లేదు. దేనికైనా టైం రావాలి కదండి.
వస్తుంది వస్తుంది. అది సరే, కంపెనీ నష్టంలో నా వాటా ఎంత పడుతుందంటారు?
దాదాపు రెండు లక్షలు పట్టచ్చు. కానీ ఈ ఏడాది మార్కెట్ చాలా బాగుంది. మీ రెండు లక్షలు భర్తీ చేశారంటే ఆరు మాసాలు తిరగకుండానే ఒకటికి నాలుగు రెట్లు లాభాన్ని కళ్ళ చూడొచ్చు.
నిజమే, కానీ రెండు లక్షలంటే.
పోనీ నెలాఖరికి సర్దండి.
అలాగే చూస్తాను.
మరి నేను వెళ్తానా?
మంచిది.
హే కృష్ణ, ప్రేమ కళా ప్రపూర్ణ, నీకు రోజుకో కొత్త గోపిక తగులుతుంది. వద్దనుకున్నా వంద గజాలకే ఓ అమ్మాయి నీ కంటపడుతుంది.
అర్జున, ఉన్నట్టుండి నీకు ఈ విషాదం ఎలా ఏర్పడెను?
లేక లేక ఒకే ఒక అమ్మాయిని ప్రేమి.